ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. ఈ వీడియో వచ్చేసి ప్రతి శుక్రవారము కూడా మనం పూజ చేసుకుంటే ఇంట్లో ఉన్న డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయండి. నేనైతే ఇలా పూజ చేసుకుంటాను. ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. అందరూ కూడా మీకు కూడా డబ్బు సమస్యలు ఉంటే తీరిపోవాలనే వీడియో షేర్ చేస్తున్నానండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. కామెంట్స్ పెట్టండి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎంత సంపాదించినా కూడా డబ్బు చేతిలో నిలవడం లేదని కొందరు బాధపడుతుంటారు. ఆదాయం ఎక్కువగానే ఉన్న అప్పులు అధికంగా ఉంటాయి. వ్యాపారంలో నష్టాల వల్ల ఇబ్బందులు పడుతున్నారా? బాగా సాగుతున్న వ్యాపారం ఒక్కసారిగా పడిపోవడం వంటివి ఎదురవుతున్నాయా? ఎంత సంపాదిస్తున్నా అప్పుకి వడ్డీలు కడుతూనే ఉంటున్నారా? అయితే ఈ పరిహారాలు తప్పకుండా పాటించండి. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఐశ్వర్యం నిలవాలంటే aishwarya deepam పెట్టి చూడండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది. aishwarya deepam అంటే ఉప్పుతో పెట్టేది. సంపద నిలవకుండా వచ్చింది వచ్చినట్లు ఖర్చయిపోతుందని బాధపడే వారికి ఇదొక్క చక్కని పరిహారం. ఈ నియమాలు పాటిస్తూ aishwarya deepam పెట్టారంటే ఐశ్వర్యం మీ ఇంట్లోనే ఉంటుంది. మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ప్రతి శుక్రవారము ఉదయం లేదా సాయంత్రము ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చండి. శుక్రవారము 7 గంటల లోపు, అంటే పొద్దున ఉదయము 7 గంటల లోపు శుక్రమూఢ్యం వస్తుందండి. శుక్రమూఢ్యం రాకముందే మనం దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఇలా పెద్ద ప్రమిద తీసుకోవాలండి. దానికి అలంకరణ పసుపు కుంకుమ అలంకరించుకొని 3 పిడికెల ఉప్పు అయితే తీసుకోవాలండి. 3 పిడికెల ఉప్పు తీసుకుంటూ మనకి ఏదన్నా డబ్బుతో ఉన్న సమస్యలు కోరిక కావాలని కోరుకుంటాం కదా, ఆ కోరిక మనసులో చెప్పుకుంటూ నిశ్శబ్దంగా ఉండుకుంటూ ఆ ఉప్పునైతే దాంట్లో వేయాలండి ప్రమిదలో. ఇలా పెద్ద ప్రమిద తీసుకున్నారు కదా, కాస్త చిన్న చిన్న దీపాలకి చిన్న ప్రమిదలు అయితే తీసుకోవాలండి. వాటికి కూడా పసుపు కుంకుమ అలంకరించుకొని 2 ఒత్తులైతే పెట్టుకోవాలండి. నూనె అయినా సరే ఆవు నెయ్యితో అయినా సరే దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చు. 2 ఒత్తులు తీసుకొని ఒకటిగా చేసి వెలిగించాలండి. దీపం శ్లోకం చదవాలి. పాలు, పళ్ళు, పటిక బెల్లము, కొబ్బరికాయ నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. ఈ దీపానికి కూడా అలంకరణ చేసుకోవాలండి. పువ్వులతో అలంకరించుకోవాలి. నేనైతే దీపాన్ని వెలిగించుకున్నాక తర్వాత దీపానికి కూడా మంత్రం అయితే చదువుకుంటానండి. ఓం శ్రీమాతే నమః అను చెప్పుకుంటూ 21 సార్లు చెప్పుకుంటాను. మనము మనసులో చెప్పుకున్న అక్షంతలు దీపాన్ని దగ్గర వదలాలండి. ఇలా ప్రతి శుక్రవారం కూడా నేను వెలిగించుకుంటానండి. డబ్బుతో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. అమ్మకి మనము కోరిక చెప్పుకుంటూ కనకధార సూత్రమైన లక్ష్మీ అష్టోత్తరాలైనా చదువుకోవాలి. అలాగే కుంకుమార్చన కూడా తప్పకుండా ప్రతి శుక్రవారం కూడా చేసుకుంటానండి. ఈ దీపాన్ని వెలిగించినాక మరుసటి రోజు శనివారం వస్తుంది కదా, శనివారం రోజు ప్రమిదల్లో పోసిన ఉప్పు తీసి ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పోయాలి. లేదంటే నీటిలో కలిపి మొక్కలకి పోయవచ్చండి. నేనైతే షింకులో పోస్తానండి. అవకాశం ఉన్న వాళ్ళు ఆ ఉప్పుని నదిలో కలుపుకోవచ్చు. ప్రమిదలు మాత్రం ప్రతి వారం అవే వినియోగించుకోవచ్చు, తప్పులేదండి. ప్రతి శుక్రవారం ఇలా ఉప్పు దీపము వెలిగించి శనివారం రోజు ఉప్పు తీసేయాలి. ఇలా 11, 16, 21 లేదా 41 శుక్రవారాలు అయితే పాటించాలి. ఈ ఉప్పు దీపము ఇంటి ఈశాన్యం మూలాన పెట్టడం వల్ల మంచి ఫలితాలైతే పొందుతారండి. 41 శుక్రవారాలు ఉప్పుతో దీపం పెట్టడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ తీసేసిన ఉప్పు సింక్ నీటిలో కలిపి పారేయవచ్చు. ఈ పరిహారం పాటించడం వల్ల సమస్యలన్నీ తొలగిపోతాయండి, డబ్బుతో ఉన్న సమస్యలన్నీ. అలాగే మనకి ఈ డబ్బుతో ఉన్న సమస్యలు అయితే తులసిదేవికి కూడా పరిహారము ఒకటి ఉన్నదండి. తప్పకుండా తులసి దగ్గర కూడా దీపారాధన వెలిగించుకోవాలి. నైవేద్యము మనం ప్రదక్షిణాలైతే అమ్మకి చెప్పు మొక్కుకుంటూ ఓం లక్ష్మీనారాయణ అనుకుంటూ నేనైతే ప్రదక్షిణలు అయితే చేస్తానండి. ఇలా తులసి పూజ చేసుకుంటే ఇంట్లో ఐశ్వర్యము, లక్ష్మీ కటాక్షం అయితే లభిస్తుందంట. అందుకే అందరూ కూడా లక్ష్మీ కటాక్షం లభించాలి అందరికీ అని నేను ఈ పరిహారాలు అయితే ఏవైతే చేసుకుంటున్నానో అవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నానండి. లక్ష్మీమైన మోక్షము సిద్ధి తులసి ఎంతో మేలు చేస్తుంది. అంటే పుట్టుక, మరణించుట, మళ్ళీ జన్మనెత్తుట అనే మానవ చక్రం నుంచి విముక్తి పొందే మార్గం ఈ మోక్షం తులసి పూజతోనే ఉంటుందండి. ఇలా అయితే నేనైతే పూజ చేసుకుంటాను. ప్రతి శుక్రవారం కూడా నేనైతే పరమాన్నం అయితే వండుకుంటానండి. ఆ అమ్మవారికి ఆవు పాలు అలాగే బెల్లము పరమాన్నం అయితే చేసుకొని సమర్పించుకుంటాను. ప్రతి శుక్రవారం కూడా మీకు వీలైతే చేసుకోండి, లేదండి మాకు వీలు కాలేదండి, వీలు లేదు అంటే అమ్మవారికి బెల్లంతో వేసిన పాలైనా సరే మరగబెట్టి సమర్పించుకోవచ్చండి. నేనైతే అమ్మవారికి ఆ నైవేద్యం వచ్చేసి ప్రతి శుక్రవారం ఇలా బెల్లం పరమాన్నం అయితే వండి పెడతానండి. అన్నం తినే ముందు ప్రతి శుక్రవారం కూడా ఒక్క పిడికెడు అన్నం అయితే నేను ఇలా తీసి పెడతానండి. ఇది ఎందుకంటే మూగజీవులకి, పక్షులకి మనం సమర్పించుకోవాలండి. అప్పులు ఉన్న ఆర్థిక ఇబ్బందులు, డబ్బుతో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయంట. ముందుగా ఇలా చేసి చూడండి. ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు ఈ పరిహారాన్ని కూడా పాటించండి. తప్పకుండా మేలైతే జరుగుతుంది. మనకున్న డబ్బు సమస్యలు, అప్పులు అన్నీ తీరిపోతాయండి. డబ్బుకి లోటు అంటూ ఉండదు. నేను ఈ పరిహారం చేశానండి, అందుకే మీతో షేర్ చేస్తున్నాను. ఎంగిలి చెయ్యకముందు ఎవ్వరూ తినకముందు మనము ఒక ప్లేట్లో మాత్రం ఇలా ఒక ముద్ద అయితే పెట్టాలండి. శుక్రవారం శుక్రవారం నేను గుడిలో నిమ్మకాయ దీపం కూడా వెలిగించుకుంటానండి. ఇలా నిమ్మకాయ దీపం వెలిగించుకుంటే కూడా 10:30 నుంచి 12 లోపు రాహుకాల దీపం అంటారు కదా, ఇలా రాహుకాల దీపం కూడా అందరూ పెట్టేస్తున్నారు. కానీ దానికి ఒక నియమం అంటూ ఉంది. ఈ ఉప్పు దీపానికి కూడా నియమం ఉందండి. ఉప్పు దీపము పెట్టేటప్పుడు మనం మాంసాహారం తినొద్దు, బ్రహ్మచర్యం పాటించాలి, ఇది మర్చిపోవద్దు. అలాగే నిమ్మకాయ దీపానికి ఎలా నియమాలు ఉన్నాయి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి. అందరికీ నచ్చుతుందనే కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క ఇల్లాలు కూడా తులసి పూజ అయితే శుక్రవారం పాటించాలండి తప్పకుండా. తులసమ్మకి, మన ఇంట్లో ఉన్న తులసమ్మ మనకి మేలు చేస్తుందంట, కీడైతే చెయ్యదండి. ఎటువంటి మేలు చేస్తుందంటే ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా తీసేస్తుందండి. ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఉంటానండి.